Hi friends, అందరూ నమస్తే, అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత
బ్లాక్ పాంప్లెట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను.
అసలు ఇదేందో తెలుసా మీకు? మనం రూప్చంద్ చందవే అని చెప్పుకుంటున్నామే, వాటి అమ్మ మొగుడు.
ఇది
అసలు దీని టేస్ట్ ఉంటది బాబా బాబా బాబా, ఏం చెప్తాంలే. అసలు దేశం మొత్తం మన మన దేశం కాదు ప్రపంచం మొత్తం మీద ఏ టేస్ట్, అదే సారీ, ఏ చేప టేస్ట్ ఉందని పోలింగ్ పెడితే దీనికి మాత్రం ఫోర్త్ ప్లేస్ ఇచ్చారు. సో అంత టేస్ట్ అయితే ఉంటది. దీంట్లో మొత్తం నాలుగు రకాల చేపలు, మీకు మైండ్ పోయింది కదా. ఒకటేమో రూప్చంద్ ఒకటి, ఇదేం ప్లేట్.
బ్లాక్ పాంప్లెట్.
ఇందాక బుడ్డ పిల్ల పట్టుకుని చూసారా, అది సిల్వర్ పాంప్లెట్ అంటారు. వాటిలల్లో పెద్ద సైజు ఉంటాయి.
అసలు దాని ముక్క మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. అబ్బా అసలు వైట్ పెయింట్ ఉన్నట్టు ఉంటది ముక్క అయితే. ఇందాక ఆ పిల్ల బుడ్డ పిల్ల పట్టుకుంది కదా, అదే దాంట్లో పెద్ద చేప ఉంది, సిల్వర్ పాంప్లెట్. అసలు ఏముంటదిలే అసలు దాని కలర్ గాని దాని ముక్క గాని కోస్తుంటేనే ఎప్పుడెప్పుడు మనం ఒక ముక్క పచ్చి తినేద్దామా అనిపించేసిద్ది నాకు.
మరి ఇచ్చేదాకో క్లీన్ కడుకో, బ్రష్ మారేసి
నేను నిజంగా చెబుతున్నా హార్ట్ఫుల్ గా, కనీసం ఒక వందల సార్లు చూసుంటా ఆ చేపని.
బ్రష్ కొట్టాల్సింది. కొట్టే, నువ్వు కొట్టేసా, నువ్వు కొట్టే.
అసలు దాని ముక్క అసలు ఏంట్రా బాబు, అసలు ఏంది ఇది, అసలు ముక్క చేప ముక్కేనా లేదంటే ఇంకేమన్నా అనే అంతలాగుంది ఆ ముక్క. మీరు కానీ తింటే లేదు అసలు మీకు మైండ్ పోయింది. ఎవరన్నా కానీ తినుంటే కామెంట్ అయితే చేసేయండి. ఒక్కటి మాత్రం చెబుతున్నా, ఈ పాంప్లెట్లలో అదే సారీ రూప్చంద్రలో ఏ రకమైన రూప్చంద్ కనపడ్డా మాత్రం వదలొద్దు. ఎందుకంటే వీటి టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే, మనం చెప్పే పని కూడా ఉండదు. That's all subscribers and friends. దీన్ని మాత్రం ఎక్కడైనా కనపడితే ఒక కన్నేసి ఉంచండి. ఈ చేప మాత్రం కనపడితే మాత్రం అస్సలు మిస్ కావద్దు. అందరూ ఒక్కసారి టేస్ట్ చేసి ఒక్కసారి చెప్పండి నాకు ప్లీజ్. ఎంతో కష్టపడి మరి వీడియోలు చేస్తున్నా, అందరు చూస్తున్నారు కానీ ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయట్లా. దయచేసి ఒకటి గుర్తు పెట్టుకోండి, మీ ఇంట్లో ఫ్రెండ్ లాగో లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్ లాగో ఎవరో ఒకరిలాగా నన్ను చూడండి ప్లీజ్. కొత్తగా ఎదుగుతున్నాను, కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. ఆరు వందల వీడియోలు పైగా పెట్టా ఇంతవరకు రెవెన్యూ రాలా. కానీ యూట్యూబ్ అంటే కొద్దిగా ఫ్యాషన్, నాకు కొద్దిగా అర్థం చేసుకోండి, మీకు కూడా వివరం అయ్యేటట్టు చెప్తున్నా. ప్లీజ్ నచ్చితే నా వీడియోస్ ఒక్క కామెంట్ అయితే చేయండి, వీడియోస్ నచ్చినాయి అని. దయచేసి అర్థం చేసుకోండి. చాలా డబ్బులు ఖర్చు అవుతుంది కానీ రూపాయి కూడా రాలా. కానీ ఎప్పటికైనా కానీ మీరు సపోర్ట్ చేస్తారన్న ఆ చిన్న నమ్మకాన్ని పెద్ద నమ్మకాన్ని చేసి కొద్దిగా నన్ను సపోర్ట్ అయితే చేయండి. నాకు తెలుసు మన తెలుగు వాళ్ళు మంచి వీడియోలు కానీ మంచి సినిమాలు కానీ ఏ వచ్చినా కానీ ఆదరిస్తారని. సో ప్లీజ్ కొద్దిగా మనసు పెట్టి నాకు సపోర్ట్ అయితే చేయండి. So please kindly request.
నువ్వు మంచి మాట కానీ కానీ కానీ
ఓసారి కానీ చెయ్యి పెట్టావా
చేయి మీద అంటావా? పన్నెండు వేలు వస్తాయి. ముక్క చూడు ఎంత బాగుందో తెల్లగా.
కవర్ పట్టుకో.
వేసే బొట్ల వేసే.
సిల్వర్ పాంప్లెట్ అయితే ఇంకా నల్లగా ఉంటుంది, పాలు ఉన్నట్టు తెలుసా ముక్క.
అది ముదిరి స్కిన్ మీద అట్ట వస్తుంది.
వీళ్ళు కొట్టవాక
టోనా ఫిష్ అయితే అట్టు ఉంటుంది నీకు, ఎర్రగా చూపిస్తారు కానీ అట్టు ఉంటుంది.
ఇది ఇది వేస్ట్ అది.
తీస్తాడు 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 తీస్తాడు.
ऐसा खा लो। हाँ, नहीं नहीं, करें खा लो। नहीं नहीं, वो అదే.
చెన్నైలో చూస్తే చేదరించుకుంటాడు, అట్ట కూడా చేయరు. ఎట్టున్న చేపను అట్టేగా అప్ప చెబుతారు కొట్టేసి.
అరవ లంచా కొడుకులు ఆ మద్రాసు వారికి మాకు తెలియదైంది, మాకు చెబుతున్నా.
అసలు శుభ్రం కూడా చేయరు తెలుసు.